హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ragisangati ఎంత రాని వాళ్ళైనా తేలిగ్గా వండుకునేటట్టు ఉంటుందండి మన వీడియోలో. ఖచ్చితంగా చూడండి. వండుకొని తిని చూసి ఎలా ఉందనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఇక్కడొచ్చి నేను ఇద్దరు మనుషులకు వండుతున్నానండి. అంటే ఇద్దరు మనుషులకి గిద్ద బియ్యం అన్నమాట. గిద్ద బియ్యానికి 2 గ్లాసులు రాగి పిండి. ఫస్ట్ వచ్చేసి మనం బియ్యం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని ఒక 10 నిమిషాలు నాననీయాలి. ఏ బియ్యమైనా సరేనండి, కోటా బియ్యమైనా మంచి బియ్యమైనా ఏ అయినా వండుకోవచ్చు. ఇంకా నూకలు ఉంటే ఇంకా బాగుంటుందండి సంగటి. నూకలు లేని వాళ్ళైతే బియ్యంతో అయినా వండుకోవచ్చు.
మీ చేతిలో ఉంది అడిగి
ఇంకెక్కడొచ్చేసి 7 గ్లాసులు వాటర్ అన్నమాట.
ఆపున్నాడా?
2 గ్లాసులు పిండి, 1 గ్లాస్ బియ్యం కాబట్టి 7 గ్లాసులు వాటరు.
అక్కడ నీకు ఎట్లా
ఈ కొలతల ప్రకారంగా వండుకున్నారంటే చాలా తేలిగ్గా ఉంటుందండి. ఎందుకంటే అసలు రాని వాళ్ళు ఉంటారు కదండి, సంగటి తెలియని వాళ్ళు, వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుందని నేను కొలతలతో చెప్తున్నాను మీకు. ఇంకెక్కడొచ్చేసి మనకి నీళ్లు కొంచెం మరగనివ్వాలి.
ఇప్పుడు రమ్మన్నాడా? టైం రమ్మన్నాడా?
ఇంకెక్కడైతే మనకి నీళ్లు మరిగినాయండి, మనకి బియ్యం కూడా నానిపోయినాయి. ఆ మరిగిన నీళ్ళల్లో ఇప్పుడు బియ్యం అయితే చిన్నగా వేయాలి. ఎందుకంటే మనం ఎత్తేసామంటే ఆ వాటర్ మళ్ళీ చిందే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఇంకా ప్లేట్ అయితే కొద్దిగా వారగా పెట్టండి, ఎందుకంటే మళ్ళీ ఆ వాటర్ అంతా పొంగిపోయి పోతాయి అన్నమాట పక్కకి. నేను ఇక్కడ ప్లేట్ పెట్టాను, మీరైతే ప్లేట్ పెట్టకండి, పక్కన పెట్టుకోండి ప్లేటు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అటు వారగా పెట్టామంటే మనకి బియ్యం వాటర్ అనేది పొంగదనమాట. లేకపోతే స్టవ్ ఖరాబ్ అయిపోతుంది, వాటర్ అంతా ఇదైపోతుందండి. ఇక్కడైతే ఇంకా మనకి అన్నం అయితే ఉడికింది. మెత్తగా మెత్తగా ఉడకాలండి అన్నం సంగటికి ఎప్పుడైనా సరే. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అట్లా ఉడకాలన్నమాట మెత్తగా. ఇంకెక్కడ ఒక అర స్పూన్ కల్లుప్పు, సాల్ట్ అయినా పర్లేదు కల్లుప్పు అయినా పర్లేదండి, ఎందుకంటే సంగటి అసలు చప్పగా ఉండకూడదు కదా, అందుకని ఒక అర స్పూన్ వేసుకున్న. కూరలో కూడా ఉంటుందండి ఉప్పు, చూసేసుకోండి. ఇంకెక్కడొచ్చి మనం ఏ బియ్యం అయితే ఏ గ్లాస్తో అయితే కొలిసామో అదే గ్లాస్తో రాగి పిండి కూడా కొలుసుకోవాలండి. 2 గ్లాసులు రాగి పిండి. రాగి పిండి వేసాక ఒక 10 నిమిషాల పాటు ప్లేట్ పెట్టి ఉడకనివ్వాలి. ఇంకెక్కడైతే మనకి రాగి పిండి కూడా కొంచెం మగ్గిందండి అడుగున.
మీకు పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు గుత్తి కాడ అనమాట. కాడతో చక్కగా నేనైతే ఇప్పుడు ఫోన్ పట్టుకొని తీస్తా స్టవ్ మీద చూపిస్తున్నాను. మీరే చక్కగా మసిగుడ్డతో కింద పెట్టుకొని చక్కగా తిప్పుకోండి. ఆ పిండి అంతా కలిసిపోయేటట్టు తిప్పాలి. లేదు కొంచెం మాకు ఏదైనా వాటర్ తగ్గింది అండి అనుకుంటే మీరు ఒక గిన్నెలో వేడి వాటర్ పక్కన పెట్టుకొని గోరువెచ్చగా ఆ వాటర్ తగ్గింది గట్టిగా ఉంది పిండి అనుకుంటే కొద్దిగా చల్లుకుంటా కలుపుకోండి, చక్కగా కలిసిద్ది. ఇక్కడైతే ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా అయితే నేను వాటర్ అయితే అస్సలు వాడలేదు, చక్కగా ఆ వాటర్తో సరిపోయింది మనకి. మరీ గట్టిగా ఉండదండి, మరీ లూజుగా ఉండదు, చక్కగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇట్లా రావాలండి రాగి పిండి అనేది. పిండి అంతా కలిసిపోవాలి చక్కగా. మనకు అన్నం కూడా పులుగులు పులుగులుగా ఉండకూడదు. సంగటిలోకి ఎప్పుడైనా సరే మెత్తగా ఉండాలి, అప్పుడే బాగుంటుందండి సంగటి. పిల్లలకి వారంలో ఒక్కసారైనా సరే ఇట్లా రాగి సంగటి అలవాటు చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, సలవకు సలవ అనమాట. ఇంకెక్కడైతే తడి చేత్తో ఆ చుట్టుపక్కల ఉంటుంది కదండి మనకి తెపాల మీద పిండి, అదంతా చక్కగా తుడుచుకోండి తడి చేయబెట్టి జాగ్రత్తగా. అదంతా గెంటుతో చేయగలుగుతుందని చెప్పని గెంటుతో ఒక సాటకైతే తీసుకుంటున్నానండి. ఇంకా ప్లేట్ పెట్టి ఒక 5 నిమిషాలు ఉండనివ్వండి, ఏదైనా నీరుండా కూడా పోయిద్ది మనకు సంగటి. హైలో మాత్రం పెట్టొద్దండి, మంట సిమ్లోనే పెట్టుకోండి. ఇంకెక్కడైతే మనకు సంగటి రెడీ అయిపోయింది. ఇంకా ముద్దలు చేతితో చేస్తే చేతులు కాలుతాయి అని చెప్పని గిన్నెకాయ నెయ్యి రాసుకొని ముద్దలు చేసుకుంటున్నానండి. ఈ రాగి సంగటి కోడి కూరలోకి కానీ చేపల పులుసులోకి కానీ సూపర్గా ఉంటుందండి. ఎప్పుడైనా వేడివేడిగానే తినాలండి రాగి సంగటి, చల్లగా అయిపోతే బాగోదు. మనం రాదు అని చెప్పని వదిలేసామంటే ఇంకా అలాగే అయిపోద్దండి. ఒక్కసారి చేశారంటే మీకు అలవాటు అయిపోయిద్ది. తేలిక వండే విధానం అనేది మనకు అర్థమైతే చాలా తేలిక అండి సంగటి. ఇట్లా ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని చక్కగా తినొచ్చండి, చాలా బాగుంటుందండి సంగటి మాత్రం. మా వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అర్థం కాకపోయినా నేను మళ్ళీ చెప్తానండి మీకు.